కాకినాడ అమ్మమ్మ గారి ఇల్లు హోటల్ ఇది. చాలా బాగుంది చూడండి, లొకేషన్ చాలా బాగుంది. మమ్మల్ని వెయిటింగ్ హాల్లో కూర్చోబెట్టారు. ఒక పావు గంట ఆఫ్టర్ వెయిట్ టైం పడుతుందంట. చూద్దాం ఫుడ్ ఎలా ఉందో.
నీ మొహం.
మేము చికెన్ దమ్ బిర్యానీ తిన్నాం, సూపర్ ఉంది. ఓకే, సూపర్ బాగుంది. కాకినాడ అమ్మమ్మ గారి ఇల్లు హోటల్లో చికెన్ దమ్ బిర్యానీ అయితే మేము తిన్నాం, చాలా చాలా బాగుంది. Okay, happy. Hi friends, Kakinada అమ్మమ్మ గారి హోటల్కి వచ్చాం. అమ్మమ్మ గారి ఇల్లు హోటల్ లోపల ఇంకా తీస్తాం.